ఇవాళ మేము ఒకటి చూసిన, ఇవాళ అయితే ఎప్పుడులాగే మా దేవిలాగే ఒక వీడియో చేస్తున్నాము. ఒక వీడియో నాకు తెలియట్లేదు ఆ వీడియో.
నోరు మూసుకుని రైమ్ చెప్పరా.
రింగ రింగ రోజెస్, పోకుడు పుల్ల పూజెస్.
అషా బుషా.
అషా బుషా.
All fall down.
All fall down.
నికి చెప్పు, నికి ఏమంటున్నా?
రూపాయి. 5 రూపాయి.
వావ్, 50 రూపీస్ దొరికింది. బట్టలు అనుకుంటా. ఏయి ఎక్కడున్నాయి? అక్కడ.
ఇక్కడ ఏదో కలర్ ఉంటుంది, తీసుకు.
ఏంటనుకున్నావా?
డబ్బులు.
డబ్బులు ఉన్నాయి. అవి బట్టలు ఆరేసినప్పుడు షర్ట్లోంచి పడిపోయినట్టున్నాయి. వాషింగ్ మిషన్లో అలాగే వేసేసాము. నిహాల్ చెప్పు, మన యూట్యూబ్కి ఏం బటన్ రావాలి?
Silver button, metal button, gold silver button, Gold button.
gold బటనా? Videos నేను ఎలా చేస్తే వస్తాయి చెప్పు.
చాలా వీడియోస్.
నాకు ఎన్ని లైక్స్ రావాలి?
100 లైక్స్.
100 రావాలంటావా? వీళ్ళకి చెప్పు, చూడగానే లైక్ ఇవ్వండి అని.
గైస్, చూడగానే లైక్స్ ఉండే.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చెప్పు.
బెల్ కూడా క్లిక్ చేసేయండి.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి.
సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని
క్లిక్ చేయాలి. ఓకే, నువ్వు ఈరోజు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు డాడీ?
నాకు జ్వరం వచ్చింది.
జ్వరమా? సిరప్ తాగావా?
తాగిన.
నీకెవరు పట్టించారు సిరప్?
మా అమ్మ, మా దేవి.
దేవియా? ఇంకేంటి, మనం ఇక్కడ మొక్కలు పెంచుతున్నాం కదా, పాదులు.
నేను చెప్తానా?
చెప్పు.
గైస్, ఇవన్నీ మేము కొత్తగా పాతిని ఇంకా.
ఇవన్నీ కొత్తగా పాతినాయి కదా.
ఇంకా బుజ్జి బుజ్జి మొక్కల కిందనే ఉన్నాయి కదా ఇవి.
అవును.
కొన్ని రోజులు పోతే కాయలు కాస్తాయా?
అవును. ఏమో దీనికి ఫ్రూట్స్ కాస్తే.
ఫ్రూట్స్ కాదు, కాయలు వస్తాయి.
కాయలు వస్తాయి. దీనికేమో ఫ్లవర్స్ వస్తాయి.
దీనికి ఫస్ట్ ఫ్లవర్సే వస్తున్నాయి కానీ ఆ తర్వాత ఇదేం చెట్టు? టమాటా.
టమాటా చెట్టు.
ఇదిగో పచ్చిమిర్చి చూడు ఎన్ని కాయలు ఉన్నాయో నీకు. ఎన్ని ఉన్నాయి చూసావా?
ఏవి?
అయ్యో కిందకు ఉంటాయి, వంపకో ఇరిగిపోద్ది గిని, కొమ్మ ఇరిగిపోతుంది.
1 1 2 3 4 5.
చాలా ఉన్నాయి. పోన్లే ఉంచే, లేతగా ఉన్నాయి కదా పాడైపోతాయి.
ఇదేమో పెరుగుతుంది.
టమాటా మొక్క అది.
అవును, ఇది పెరుగుతుంది. టమాటాస్ వస్తాయి. ఇక్కడ పడి.
అవి అదేంటి ఏంటి? వంగ మొక్కలా? వంకాయలు కాసి మొక్కలు అవి.
అవును. ఇదైతే
అదేంటి చెట్టు చెప్పు, గడ్డి ఏం చెట్టు అది? ఆ గడ్డి మొక్కలు ఏంటి ఇక్కడ వెనక? అది.
ఈ గడ్డి మొక్కలు అంటే మేము కొత్తగా
మంచి స్మెల్ వస్తాయి చూడు.
స్మెల్ వస్తాయి.
నిమ్మగడ్డ అంటారు దీన్నే బాబు. నిహాల్, స్మెల్ చూడు, నిమ్మగడ్డ దాన్నే నిమ్మగడ్డ అంటారు. మంచి నిమ్మకాయ వాసన వస్తూ ఉంటాయి అవి. బాగుందా?
మాకు బాగుంటది, సాఫ్ట్గా ఉంటుంది ఇది.
నిక్కి తల్లి, నిక్కి తల్లి.
ఇదేమో సాఫ్ట్గా ఉంటుంది.
క్రోటన్స్ అది.
క్రోటన్స్ సాఫ్ట్.
భలే వచ్చినాయి కదా నీకు.
ఎస్, బాగుంటాయి.
మన ఇంటి వెనక ఎలా ఉంటుందో చూపిద్దామా వీళ్ళందరికీ?
ఎలా ఉంటుంది?
మన ఇంటి ముందు, మన ఇంటి వెనక అయితే ఇలా ఉంటుంది. చూసారా, ఒక చిన్న అడవిలాగా ఉందా నీకు?
ఆ మొక్కలు ఏమో బాగుంటాయి. అవి మేము కోసుకుని వస్తాం.
ఏం చేస్తాం వాటిని? కోసుకొచ్చి ఏం చేసుకుంటాం?
అన్నం చేసుకుంటాం.
మనకి అన్నం చేసుకుని కాదయ్యి, అవి మామూలుగా అలా పెరుగుతాయి తప్ప మనం ఏం చేసుకోలేం. ఇది ఎవరి స్థలం?
మా స్థలమే.
మీ మమ్మీదా?
మా నాన్నమ్ది.
నానమ్మది కాదు, మమ్మీదే ఇది. మమ్మీకి దేవి కొనిచ్చింది కదా.
ఇదిగో డబ్బులు. డబ్బులు చూడాలి అయిపోయినాయి ఇక్కడ.
వాషింగ్ మిషన్ వేసాను చూసావా? ఇదిగో స్థలం, అది అరటి చెట్టు చూడు, కాయలు ఎలా వచ్చినాయి బాబు.
బాగున్నాయి గైస్. మొన్న ఇటు కడిచికుందాం.
ఇదంతా స్థలం మీదే కదా?
ఎస్ గైస్.
ఈ ఇల్లు
మీది
దేవిల్లు.
దేవుళ్ళు.
ఇంకేం చూపిందామని?
ముందు
తర్వాత బొబ్బాయి చెట్లు కూడా పెట్టామా?
ఇప్పుడే అది ఇది ఎప్పుడో పెట్టింది.
బొబ్బాసికాయలు కాసినాయా?
బొబ్బస్కాయలు చాలా బాగా కాసినాయి.
అవును.
కొన్ని కూడా పెరిగితే మేము తినేస్తాం.
ముగ్గుతాయా?
మళ్ళీ ముగ్గు అవుతాయి. మళ్ళీ ఎలా?
ఇంటి ముందు ఎలా ఉందో చెప్పు వాళ్ళకి, మన ఇంటి ముందు ఇది.
ఎస్ గైస్, చాలా బాగుంది.
రోడ్డు ఎదురుగుండా రోడ్డు, చిన్న బుజ్జి రోడ్డు.
ఎస్ గైస్, ఆ తోటది.
తోటలు మన ఇంటి ముందు తోటలు ఇవి.
ఎస్ గైస్.
ఏంటి మనం పెట్టుకున్న చెట్ల ఇవన్నీ?
ఎస్ గైస్, అమ్మ అక్కడి నుంచి మామిడికాయలు తెచ్చుకుంటాం మేము రాత్రి కోసుకుని.
ఇవన్నీ మనం పెట్టుకున్నామా? అయ్యయ్యో, రాత్రిపూట కోసుకుంటావా నువ్వు? ఓ, ఇవన్నీ మామిడి తోటలు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఉంటాయి కదా మన ఇంటి ముందు.
ఎస్ గైస్, ఎస్ గైస్, ఉంటే ఒకసారి
నిక్కీ ఇంకేం చూపిద్దాము? లాడర్ ఎక్కొద్దు, వద్దు నిక్కీ.
అది
లాడర్ ఎక్కి ఏం చూపిస్తా?
పైన
పైన ఉంటుంది రేకుంది.
రేఖ ఉంటానా?
వద్దమ్మా బంగారం, ఎక్కకు,
రేగుచ్చుకుంటావా?
గుచ్చుకోదు, చాలు, ఎక్కకు.
ఈ ప్లాంట్స్ ఆ వీడియోలో ఈ ప్లాంట్స్ లేదు.
ఇట్రా రా రా రా. ఇగో కాదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నిహాల్?
నాకు నేను
ఇటురా, నా ఎదురుగుండారా, నువ్వు లేత కనిపించవు.
నాకు ఎప్పుడు నచ్చలేంది,
హాయ్ అండి, మా నిహాలు వీడియోస్ చేస్తా అని చెప్పేసి చాలా.
నాకెప్పుడు నాకు నచ్చలేని నీళ్ళు, నాకెప్పుడు నచ్చలేని నీళ్ళు ఇయ్యే. ఇక నాకు
ఏమి నీళ్ళు అయి నిహాల్, ఏమి నీళ్ళు
ఈ నీళ్ళు చిరాకుగా ఉంటే
అయ్యి? వర్షం నీళ్ళు పడి నాసు పెట్టిన, ఇంకేం కాదు, మంచి నీళ్ళు అయ్యి.
నేను ఒక్కొక్కసారి ఇందులో టాయిలెట్ కాడికి పోతాను.
అయ్యయ్యో, చిచ్చి చిచ్చి, అమ్మ అలాంటివి చేయకూడదు రోయ్, చేయకూడదు నీకు అటువంటి పనులు.
చెప్పు ఇంకా. ఇటు చూడు.
ఇదే.
ఇది ఎక్కుతావా?
ఇదే, ఇదిగోండి.
పట్టుకుని ఉండాలి అలాగా.
అవును గాయ్, ఆ పెద్ద చెట్లు చూపించలేదు.
అయ్యా.
ఆ పెద్ద చెట్లు చాలా బాగుంటాయి. ఇక్కడ పాండాస్ కూడా ఉంటాయి.
పాండాసా అంటే ఏంటి?
పాండాస్ అంటే పాండాస్ తింటాయి కదా, అవి మనకి జంగిల్ అంటే మీకు తెలుసా?
తెలీదు.
తెలీదా?
అంటే ఏంటి?
జంగిల్ ఒక అడవి.
ఓకే, అడవా? జంగల్ అంటే జంగల్ అంటారా అడవిని?
మనకి జీరో
జిరాఫీ వస్తుందా అడవిల్లో?
గాయ్, మీకు కూడా తెలుసా జీరో?
తెలీదు.
ఇప్పుడు మనకి అంతరించిపోయి గాడ్జిల్లా, కింగ్ కాంగ్, ఇంకా మనకి అప్పుడు డైనోసార్స్ ఉండేవి. అది అట్ల మీద ఏస్ట్రో అట్లకి ఎండల వల్ల అవి అంతరించిపోయినాయి. మన సైంటిస్టులకి అట్ల బోన్స్ కంపెనీ ఆ కాలంలోని డైనోసార్స్ ఎలా అంతరించిపోయినాయి చెప్తాను. ఎందుకంటే ఆ కాలంలో 90-40 డిగ్రీస్లో ఉన్న ఒక స్పీడ్గా వస్తున్న ఒక ఆస్ట్రాయిడ్ వస్తుంది. అప్పుడు అప్పుడు ఇలా పడిపోయి, అప్పుడు ఇలాగా పడిపోయింది అనుకోకుండా.
పడుతుంది, వర్షం పడుతుంది.
అప్పుడు మన భూమి మొత్తం, మన భూమిలో
హాయ్, బాయ్ అండి. వర్షం పడిపోతుంది. బై పైకి, అదే సారీ, కిందికి వెళ్ళిపోతున్నాము. ఈ వర్షం బిల్డింగ్ పైన బాగా వర్షం వచ్చేస్తుంది. బాయ్ అండి, బాయ్ చెప్పే అందరికి.
బాయ్.
బాయ్.
ఇప్పటికే చాలా వీడియోస్ చేస్తాం, అందుకనే.
బాయ్. పంపలేదు.
పంపలేదా? పంపలేదు.
యూట్యూబ్లో పెడతానులే.
యూట్యూబ్లో
పంపను.
పంపకు.
యూట్యూబ్లో పెట్టి జాగ్రత్తగా తిరుగుతున్నాడు.
అప్పుడు
welcome చేద్దామా?
మనం కనుక welcome చేయడం మర్చిపోయానుకో.
ఫీల్ అవుతారా?
ఫీల్ అవుతారు.
ఓకే.
Welcome చేయాలి.
చూడు, పాములు ఏమన్నా ఉంటా.
మెల్లగా స్లోలీ.
నడు, అడుగే.
స్లోలీ.
నేను వెళ్తానులే, ఉండు ఫస్ట్. నడు.
దేవి అప్పుడప్పుడు గడ్డిలో దోకనుంది పాము.
అవును నడు,
ఏ రాళ్ళు తీసుకుని
నేను బ్యాక్, నువ్వు బ్యాక్ రా. రా రా నిక్కీ, ఆడుకుంటున్నావా? అక్కడ లేవు, అక్కడ ఇక ఇక్కడ మంచిది ఉంది తీసుకుంది కానీ. అయ్యయ్యో నీటిలేసి కాయ కాదు ఇది. ఇక్కడ చూడు, ఇదిగో కాయ. నీటిలో చిన్న కాయలు వేస్తావా? వద్దు నిహాల్.
కొబ్బరికాయలు నీటిలోకి పట్టుకో.
నేను ట్రై చేయనా? ఓకే.
ఇటు ఎక్కడ కాదు, రా అక్కడ పట్టుకో. నేను పట్టుకుంటా, నువ్వు పట్టుకో. దేవి కోసం అబ్బా
ఈ ప్లేస్లన్నీ చూడండి ఎలా ఉన్నాయి. గుచ్చుకున్నాయా? చెప్పులు ఉన్నాయి కదా నీకు.
గుచ్చుకుంటున్నాయి.
ఇవన్నీ మా ఇంటి వెనక ఎలా ఉందో చూసారా? ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మొత్తం ఇలా అడవిలా తయారవుతుంది అనమాట.
దేవి ఇలా రా బొమ్మని.
కొంచెం ఎండలు అంటే ఎండాకాలంలో అయితే మామూలుగా ఉంటుంది.
ఇంకోటి బాగుంది.
అయ్యా ఇక్కడ ఉన్నాయి, దా ఇటు వచ్చేసి జాగ్రత్తగా రా. ఈ బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుందండి మా ఇంటి వెనక అనమాట. చాలా పెద్ద స్థలం ఉంటాయి ఓపెన్ కానీ.
నీటిలోకి వేద్దాం. నీళ్ళేనా కొబ్బరికాయలు, ఓకేనా?
ఇవన్నీ కూడా మా పిల్లలు ఆడుకుంటారంట చూడండి. మా నిక్కి ఆడుకుంటానంటున్నాడు. తీసుకో,
మరి
ఆగు నేను తెంపుతాను, ఆగు నువ్వు వెళ్ళొద్దు. చూస్తున్నారండి ఇవన్నీ కూడా.
ఇంకోటి
ఇది దర్భగడ్డ ఏదోనండి, ఇది ఇలా వస్తుంటుంది దర్భగడ్డికి.
ఇంకోటి
మళ్ళీ ఈ ఏసులు అదే ఈ ఫ్లవర్స్ లాగా వస్తాయి అన్నమాట.
ఇంకోటి దేవి అమ్మ ఒక్క మొత్తం పీకే అమ్మ.
వద్దు
ఓకే
అలా మొత్తం ఉంచే ఇలా అందంగా ఉంటాయి అలాగా చూడ్డానికి. అన్నీ తెంపేయకూడదు,
ఓకే
జస్ట్ ఆడుకోవడానికి మాత్రమే ఉంచుకొని.
అప్పుడు అయిపోతాయి ఇప్పుడు. ఏ
చాలా పెద్ద చెట్లు మరి ఇవి. దా పట్టుకో
అయ్య బాబోయ్, ఎంత ఎక్కువ వచ్చింది.
పట్టుకో.
ఇగోనండి, ఇలా ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్ అంతా కూడా. సరదాగా మీకు కూడా చూపిద్దాము. ఇటువంటి ప్లేసులు ఇప్పుడు ఎక్కడా కూడా ఉండట్లేదు కదండి. మాకేంటంటే
ఇవి దేవి ఈ గడ్డలోనే దోకులు ఉంటాయి.
మా సైడు డాడీ పాములు కదా.
అవును.
ఓకే,
అయ్య బాబాయ్, ఇక్కడ
ఈ స్థలాలన్నీ కూడా ఒక్క ఆవిడయేనమాట.
దేవి, ఇక్కడ
అంటే మాకు మా సైడు ఒకళ్ళు, డాడీ నేను ఒక మాట చెప్తాను విను, యూట్యూబ్లో ఒక మాట చెప్దామని.
దేవి తిరిగితే దేవి గాయ్, ఇక్కడ ఎక్కువగా పురుగులు పాములు.
మన ఇద్దరు కాదు కానీ మా సైడు అంటే ఈ స్థలాలన్నీ కూడా మీకు కనపడేవి చాలా పెద్ద స్థలాలు అనమాట అండి.
అమ్మా
ఒక కిలోమీటరు పైనే ఉంటుంది అనమాట ఈ ఓపెన్ ప్లేస్.
బాబాయ్, దేవి
అంటే ఓపెన్ అంటే ఓపెన్గా ఉండదు, ఇలానే గడ్డి.
దేవి నన్ను చూపించట్లేదు.
ఆగు మాట్లాడుతున్నాను.
గాయ్ హలో.
చూసారా, వీటిని అత్తిపత్తి చెట్లు అంటారు కదా, ఇలా ముట్టుకోగానే. చూసారా, వీటిని అత్తిపత్తి చెట్లు అంటారు కదా, ఇలా ముట్టుకోగానే.